పాడి రైతులకు ముందుగా నమస్కారం అండి. మీరు ఇక్కడ చూస్తూ ఉన్నటువంటి చూడి గేదె అమ్మకానికి ఉందని ఒక రైతు మనకు చెప్పడం జరిగిందండి. ఈ గేదె వచ్చేసి చూడి గేదె, డెలివరీ కావడానికి ఇంకా 10 రోజులు టైం పడుతుందండి. పొదుగు ఇంకా అధికంగా చేసే అవకాశం ఉంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంది, చాలా హెవీ సైజ్ ఉంది, మంచిగా ఉందండి గేదె మాత్రం. దీని మిల్క్ కెపాసిటీ కానీ, ఇది ఎంత ధర కానీ, ఇది ఏ ఊర్లో ఉంది, ప్రతి ఒక్క అంశం కూడా మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరాలు అందుతాయి. ఎప్పుడైనా సరే గేదె కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా లైవ్లోకి వచ్చి గేదెని అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనండి. మీకైతే మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతి ఒక్క అంశం కూడా మీకు తెలియజేస్తాము. అంతేకాదండి, యూట్యూబ్లో చూసిందే కాకుండా లైవ్లో చూస్తే మీకు చాలా క్లారిటీ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దగ్గరికి వచ్చి గేదెని అన్ని విధాలుగా చూసుకున్న తర్వాతనే గేదెను బేరమాడండి. గేదెను చూసుకోవచ్చు ఎలా ఉందనేది. సైజు మాత్రం చాలా బాగుంది. పొదుగు ఇప్పుడిప్పుడు చేస్తుందండి, హెవీ సైజ్ చేస్తుంది. చూడండి పొదుగు ఎలా ఉందనేది. నాలుగు రొమ్ములు కానీ గేదె కానీ ప్రతి ఒక్క అంశం కూడా మీకు తెలియజేస్తామండి. చూసుకోవచ్చు గేదె ఎలా ఉందనేది. ఈ గేదె మిల్క్ కెపాసిటీ వచ్చేస్తే రైతు మనకు ఉదయం 5 లీటర్లు, సాయంత్రం 4.5 లీటర్లు పాలు కన్ఫామ్గా చెప్తున్నారు. రైతు అయితే మనకు రెండో ఈత అని చెప్పారండి. నా అంచనా ప్రకారం ఇది మూడో ఈత ఉంటుందని నేను రైతుతో అంటే, లేదండి ఇది రెండో ఈత అండి, నాకు తెలుసండి ఇది రెండో ఈత, మాకు తెలిసిన వాళ్ళ దగ్గరే తెచ్చుకున్నామని చెప్పారు. ఇదైతే రెండో ఈత అని చెప్తున్నారు. ఎందుకైనా సరే అందుకే ప్రతి ఒక్కరు కూడా గేదెను లైవ్లోకి వెళ్ళి అన్ని విధాలుగా చెక్ చేసుకున్న తర్వాతనే గేదెను కొనుక్కోనండి. నా అంచనా ప్రకారం ఇది మూడో ఈత అనుకుంటున్నా. పాలు కూడా అంత ఎక్కువగా ఇస్తుందని భావిస్తున్నామండి. ఎందుకంటే గేదె సైజు ఉంది బాగా, పొదుగు కూడా ముందు పక్క పొదుగు చాలా బాగుంది, సైజు చూసుకోవచ్చు మీరు. అంతే కదండి, మీరు షెడ్లోనే కట్టేసుకోకుండా పొలం దగ్గరికి తీసుకెళ్ళి కూడా మనం మేపుకోవచ్చు. ఇది పొలం దగ్గర మేసినటువంటి గేదెనండి. చూసుకోవచ్చు సైజ్ అందు. ప్రతి ఒక్క అంశం కూడా మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు తెలియజేస్తాము. సైజ్ చూడండి ఎలా ఉందనేది. జాడు కానీ లావు కానీ మంచి బలంగా ఉంది గేదె. డెలివరీ కావడానికి ఇంకా 10 రోజులు టైం పడుతుంది. మిల్క్ కెపాసిటీ వాళ్ళు చెప్పిన ఇవ్వవచ్చు, 1 లీటర్ అటు ఇటుగా. చూడండి, మనకైతే 9.5 లీటర్లు చెప్పారు, అంతే ఇస్తుందని నమ్మకంగా చెప్తున్నారండి. గేదె చూసుకోవచ్చు. దీన్ని ధర విషయానికి వచ్చేసరికి అయితే మనకు 96,000 చెప్పారండి. 96,000 ఇదేం ఫిక్స్ కాదు, మనం దగ్గరికి వచ్చి బేరం ఆడుకుంటే రేటు తగ్గిస్తారు. మా అడ్రస్ వచ్చేసి కడప జిల్లా బద్వేల్ అండి. కడప జిల్లా బద్వేల్. ట్రాన్స్పోర్ట్ ఉండదండి. చాలామంది ట్రాన్స్పోర్ట్ పంపిస్తారా, ఫోన్ చేస్తాము, డబ్బులు వేస్తామని చెప్తున్నారు. అలా పంపించడం కుదరదండి. మీరు దగ్గరికి వచ్చి చూసుకొని చెక్ చేసుకుని బేరం ఆడుకుంటే మేమైతే ఎత్తి పంపిస్తాం మీరు వచ్చారంటే. చూసుకోవచ్చు గేదె ఎలా ఉందనేది. సైజ్ కానీ గేదె కానీ చాలా బాగుందండి. పొలం గట్ల మీరు తిప్పుకోవచ్చు, పొలం తోలుకెళ్ళొచ్చండి. మనం షెడ్లో వేసుకునే ఇబ్బంది ఏమి ఉండదు.
చూసుకోవచ్చండి. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, లైక్ చేయడం లేదు. మీరు మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మేము వీడియోస్ పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మీరే తొందరగా కొనుగోలు చేసేదానికి ఆస్కారం ఉంటుందండి. కింద టైటిల్ దగ్గర మా యూట్యూబ్ ఛానల్ నెంబర్ ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. కింద టైటిల్ దగ్గర మా యూట్యూబ్ ఛానల్ నెంబర్ లేదు అంటే ఆ గేదె సేల్ అయిపోయిందని అర్థం. సేల్ అయిపోయిన తర్వాత నెంబర్ తీసేస్తామండి. అది ఒకసారి గమనించుకోగలరు. నెంబర్ ఉందంటే ఆ గేదె ఇంకా సేల్ కాలేదు, ఉంది అని అర్థం. నెంబర్ లేదంటే సేల్ అయిపోయింది అని అర్థం. అది ఒకసారి చూసుకోండి. మా ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe my YouTube channel.